Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ ఫైవ్. అతని పెద్ద కొడుకుగా అభి ఇంట్లో ఉంటే ఈ ఆనందం ఇంటిల్లి పాదులు ఎంతలా పంచుకునేవారో. వారసులు వస్తున్నారే అంటే, కొడుకు తండ్రి అవుతున్నాడు అంటే ఏ తండ్రికి ఆనందం ఉండదు? అలాంటి ఆనందంలో రఘుపతి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ సారికాకి ఫోన్ చేశాడు. సారికాకి గతంలోనే తెలుసు, ఈరోజు రఘుపతి గారికి కూడా తెలిసింది కనుక నిజమే మామయ్య అని చెప్పింది. రఘుపతి గారు ఆనందంతో, అమ్మాయికి ఈ టైంలో భర్త దగ్గరే ఉంటే చాలా ఆనందంగా ఉంటుందిరా, వాడిక్కడికి రాడు, ఈ అమ్మాయి వాడి దగ్గరికి పోదు ఎలా అని బాధపడుతుంటే సారిక, ఆఫీసులో కలుస్తూనే ఉంటారు, నా ప్రయత్నం నేను కూడా చేస్తా మామయ్య అని ఫోన్ పెట్టేసింది. అభి హారికాని రఘుపతి ఇంటి దగ్గర దింపేసి తన ఇంటికి వచ్చాడు. హారిక టచ్ ఫీల్లో ఇప్పటి వరకు తనతో ఉన్నాడు కదా, అదొక జోష్లో వస్తుంటే హారిక అభిని చూస్తూ ఏంటో బా సారిక అభిని చూస్తూ ఏంటో బాబు మహా హుషారుగా ఉన్నాడు, హారిక అప్పుడే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా అన్నది. అభి సోఫాలో కూర్చుని సారికాని వీల్ చైర్తో తన దగ్గరికి గుంజుకుని ఆమె మీద చేతులు పెట్టి, అది గ్రీన్ సిగ్నల్ ఈ జన్మకి ఇస్తుంది అని నాకైతే నమ్మకం లేదు, నా వేలో నేను దాన్ని ఏదో రకంగా తీసుకుని వద్దును, తమరు మనసు గెలవమన్నారు కదా, దాని మనసుని గెలిచిన దానికంటే మూడవ ప్రపంచ యుద్ధం సింపుల్గా గెలిచి రావచ్చు అన్నాడు. సారిక, ఎందుకు ట్వంటీ ఫోర్ అవర్స్ హారిక టచ్లో ఉండి మీ లవ్ని చూపిస్తే ఏదో రోజు మనసు కరుగుతుంది కదా అన్నది. అభి, ఆఫీసులో అంటే కుదురుతుంది కానీ ఇంటి దగ్గర అది అని ఆగిపోతే సారిక అభి చేతులు తన చేతులతో కలిపి ఆమె గుండె మీద పెట్టుకుని, అది మీ నాన్నగారిల్లు కదూ అనగానే అభి సారిక అభి షాక్గా సారిక కళ్ళల్లోకి చూశాడు. సారిక, అభి నువ్వు చాలా మంచోడివి, కానీ ఒక్కొక్కసారి నువ్వు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనుకునే మనస్తత్వం నీ దగ్గర ఉంటుంది. అలా నువ్వు అనుకున్నది ఒకటి మీ నాన్నని, ఒకటి హారికాని. హారిక విషయంలో ఓడిపోయావు కదా, ఒక ఆడపిల్లకి చాలా దారుణమైన పనిష్మెంట్ ఇచ్చావు కనుక మూడో ప్రపంచ యుద్ధాన్ని గెలిచి రావచ్చు అన్నావు. హారిక లాంటి అమ్మాయిని నువ్వు గెలవటం అదొక పెద్ద లెక్క కాదు, కానీ నువ్వే భయంకరమైన పనిష్మెంట్ ఇచ్చి ఇప్పుడు ప్రేమనిస్తానంటే పనిష్మెంట్ పదే పదే గుర్తుకు వస్తుంది. అందుకే నువ్వు ఆమె మనసును గెలవలేవు అనుకుంటున్నావు. అలాగని మీ నాన్న విషయంలో కూడా నీకు తెలిసింది తప్పు అని ఎందుకు అనుకోవటం లేదు?
ఒక నియోజకవర్గానికి దేవుడులాగా తండ్రిలాగా ఉన్నవాడు కన్న కొడుకు తండ్రిలాగా ఉండలేడంటావా? రాజకీయ చదరంగంలో అతను పావుగా మారాడేమో, అందుకే నీకు పాములా కనిపిస్తున్నాడేమో. నీ గతంలో ఒక్క రిమార్క్ లేదు కనుక, నీ ప్రేమనే చూశాను కనుక, మీ నాన్నగారి గురించి నాకు ఎప్పుడో తెలిసినా కానీ నీ ముందు ఆ ప్రస్తావన తేలేకపోయాను. కానీ హారిక విషయంలో నీ తప్పు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకే అక్కడ నువ్వు కూడా నువ్వు అనుకున్నది కరెక్ట్ కాదు అనుకుంటున్నా. ఒక భార్యగా నీ దగ్గర నేను ఏది దాచిపెట్టకూడదు. కానీ రఘుపతి మామయ్య గారు మా నాన్న మంచి ఫ్రెండ్స్. నన్ను మామయ్య గారు చూసి నా పెద్ద కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని తన బాధను అంతా చెప్పాడు. ఆ తర్వాతనే నిన్ను పెళ్లి చేసు ప్రేమించాను. అంటే అతను చెప్పిన దానికి ప్రేమించాను అని కాదు, నీ మంచితనం, నీ ప్రేమ నాకు నచ్చి ప్రేమించాను. ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఆస్తులు మా నాన్నవైతే కాదు, మీ నాన్నగారు నా పెద్ద కొడుక్కి అని నా ద్వారా నీకు ఇచ్చాడు. మీ అమ్మ రఘుపతి మామయ్య ఇద్దరు ప్రేమించుకుని మీ తాతయ్యకి తెలియకుండా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉంటూ నువ్వు పుట్టినప్పుడు రఘుపతి మామయ్య చాలా ఆనందించాడు. అప్పుడే అతను రాజకీయంలో బుడిబుడి అడుగులు వేస్తున్నాడంట. నువ్వు కూడా బుడిబుడి అడుగులు వేస్తున్నావట. మీ తాతయ్య మీ అమ్మ రఘుపతి మామయ్యని చేసుకోవటం ఇష్టం లేదు. మీ తాతయ్య నీకు కనిపించే తాతయ్య కాదు, అతను ఒక శకుని. అంటే అతనికి బంధాలు బంధుత్వాలు కాదు, రాజకీయం చేయటం మాత్రమే వచ్చు. అలా రఘుపతి మామయ్య మీ తాతకు ఆపోజిట్లో ఉన్న అతనితో పనిచేస్తున్నాడు అని అంతకుముందే మీ నాన్నని చేసుకోవటం ఇష్టం లేనివాడు కదా, మనవడు పుట్టాడు అని నీ మీద ప్రేమ నటిస్తూ మీ అమ్మకు దగ్గర అయ్యి నీకు మీ అమ్మకు మీ నాన్నను చాలా తెలివిగా దూరం చేశాడు. ఎలా అంటే అతనికి ఆపోజిట్లో ఉన్న అతని కూతురే వసుమతి. ఆమెకు అసలు ఏమీ తెలియదు. కానీ మీ తాత చేసిన ప్రచారంలో అటు అతన్ని దెబ్బతీస్తూ ఆమె కూతుర్ని బయట వేస్తూ మీ అమ్మని మాయ చేశాడు. ప్రాణంగా ప్రేమించింది కదా. మీ నాన్న వేరే వాళ్లతో అంటే తట్టుకోలేక కోపంతో నిన్ను తీసుకుని మీ తాత దగ్గరికి చేరింది. అలా మీ తాత నీ మనసులో ద్వేషాన్ని నింపాడు. మీ తాత ఆపోజిట్ అతన్ని దెబ్బతీస్తున్నా అని తన బిడ్డ జీవితాన్ని బలి చేసుకున్నాడు. ఆపోజిట్ అతని బిడ్డని మీ నాన్నని బజారున వేసి మీ నాన్న జీవితంతో ఆడుకుంటూ మీ అమ్మ మనసు మార్చి మరొక పెళ్లి వెంటనే చేపించేశాడు. నీకు కేవలం రఘుపతి మామయ్య మీ అమ్మకు ద్రోహం చేశాడు, వసుమతిని పెళ్లి చేసుకున్నాడు అని మాత్రమే నీకు చెబుతూ నీకు తండ్రిపై విషాన్ని నింపాడు. ఎందుకంటే భవిష్యత్తులో అతనికి దగ్గర నువ్వు కాకూడదు అని. మీ అమ్మకు పెళ్లి చేశాక రఘుపతి మామయ్య చాలా మనోవేదనకు గురయ్యాడు. నిన్ను చేరుకోలేక ఆమె వేరొకరి భార్య అయ్యాక తట్టుకోలేకపోయాడు. ఆ టైంలోనే వసుమతిని చేసుకోమని వసుమతి నాన్న అన్నా కానీ వసుమతికి ఇష్టం లేదు, మీ నాన్నకు ఇష్టం లేదు. కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేకున్నా, కలవాలని ఉద్దేశం లేకపోయినా సొసైటీ వాళ్ళిద్దరి మధ్య రాంగ్ రిలేషన్ బాగా పెట్టించేశాడు కదా మీ తాతయ్య. అందుకే మీ అమ్మకు పెళ్ళయి మీ తమ్ముడు పుట్టాకనే, మీ అమ్మ చనిపోయాకనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు. మీ తమ్ముడు పుట్టే వరకు మీ అమ్మకి తెలిసింది రఘుపతి ఏ తప్పు చెయ్యలేదు అని. ఆమె అదే మనోవేదనతో తండ్రి ఆడిన మాయా జూదంలో తన జీవితం బలైందని మీ తమ్ముణ్ణి కని మరణించింది. నీకు మీ తాతగారు ఏం చెప్పారో ఏమో కానీ నువ్వు మీ తమ్ముడు ఇద్దరు రఘుపతి మామయ్య బిడ్డలు కాదు. నువ్వు ఒక్కడివే, మీ తమ్ముడు వేరే, అతనికి పుట్టినవాడు. మీ అమ్మ చనిపోయింది, అతను వెళ్ళిపోయాడు. మీ ఇద్దరిని మీ తాత రఘుపతిపై కోపంతో పెంచాడు. రఘుపతికి పెళ్ళయి ఇద్దరు పిల్లలయ్యాక వసుమతి మాయలో పడి ఆమెను పెళ్లి చేసుకున్నాడు, మిమ్మల్ని అనాథలను చేశాడు అని మీ తాత మీకు నేర్పించి మీ అమ్మ వేదనను తట్టుకోలేక మీ అమ్మ వేదనను తట్టుకోలేక మీకు దూరమైంది, చనిపోయింది అని చెప్పుకొచ్చాడు. ఈ విషయం నీకు ఎప్పుడో చెబుదును కానీ నువ్వు నీ తమ్ముడిపై పెంచుకున్న ప్రేమ చెప్పనీయలేదు. ఎందుకంటే మీరిద్దరు అతని పిల్లలు కాదు అంటే ముందు మీ తమ్ముడు భరించలేడు. అతని చనిపోయాకనే నీకు చెప్పటానికి నా పరిస్థితి నీ పరిస్థితి చూసి చెప్పలేకపోయాను. ఇది నూటికి నూరు పాళ్ళు నీ గత జీవితం. రఘుపతి మామయ్య మీ తాతయ్య చనిపోయిన దగ్గర నుంచి మీ తమ్ముడికి అతని బిడ్డ కాదని తెలిసి తెలిసినా కానీ మీ ఇద్దరికి అండగానే ఉన్నాడు. ఎందుకంటే మీ నీ కోసం. మీ తాత ఆడిన రాజకీయ చదరంగం తండ్రిని కొడుక్కి బద్ధ శత్రువులను చేశాడు. మీ నాన్న రాజకీయంలోకి వెళ్ళినందుకు ప్రాణంగా ప్రేమించిన మీ అమ్మని కోల్పోయాడు. ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఆమెను తప్పక పెళ్లి చేసుకున్నాడు కానీ ఆమెతో ప్రేమ లేదు, ఏ రిలేషన్ కూడా అప్పుడు లేదు. వసుమతి జీవితం మీ తాత ఆడిన చదరంగంలో రోడ్డు పాలైంది అని అది కూడా మీ తమ్ముడు పుట్టాకే మీ అమ్మ చనిపోయాకే చేసుకున్నాడు. అర్థం చేసుకుంటే నీకే అర్థమవుతుంది. నీకు తెలియక తప్పు చేశావేమో కానీ తెలిసి తప్పు చేసేవాడివి కాదు కనుక మీ నాన్న నీపై ప్రాణం పెట్టుకుని ప్రతి క్షణం నీకోసం తప్పిస్తూనే ఉన్నాడు. నీకు తెలియకుండా నేను ఇంత చేశానంటే నేనైతే మనస్ఫూర్తిగా నా అభి సంతోషంగా ఉండాలి అని. ఒకవేళ నీకు నచ్చని పని నేను చేశాను అంటే మామయ్య చెప్తేనే నిన్ను ప్రేమించాను, అతను చెప్తేనే నిన్ను పెళ్లి చేసుకున్నాను అని నీ మనసుకు అనిపిస్తే నన్ను వదిలేసినా నేను బాధపడను అనగానే అభి సారిక కళ్ళల్లోకి చూశాడు. సారిక అభి కళ్ళల్లోకి చూస్తూ, నీకు మామయ్య మనసులో ప్రేమ అబద్ధము అనిపిస్తే నా మనసులో ప్రేమ కూడా అబద్ధమే కదా అన్నది. అభి లేస్తూ సారికని వీల్ చైర్లో నుంచి ఎత్తుకుని ఆమె రూంలోకి తీసుకువెళ్ళి పడుకోబెట్టి ఆమె గుండెపై అతని తలపెట్టి పడుకొని, నీ ప్రేమ అబద్ధమని నా మనసు చెప్పదు. ఎందుకంటే నన్ను నా తమ్ముణ్ణి మేమిద్దరము ఒక తండ్రికి పుట్టలేదు అని తెలిసి కూడా, మా గతం తెలిసి కూడా నువ్వు మా దగ్గర ఏ రోజు బయటపడలేదు. వాడిని నన్ను కూడా తల్లిలానే చూశావు. వాడి అసమర్థత వల్ల నీ జీవితం ఇలా అయినా కానీ వాడు లేడు అనే వేదన ఎక్కువ పడ్డావు. నా బాధనే పంచుకున్నావు. కానీ నీ తమ్ముడు చెయ్యబట్టి నా జీవితం ఇలా అయింది అని ఒక్కరోజు అనలేదు. నీ ప్రేమ అబద్ధమని నేను ఎలా అంటాను? నాకు గతం తెలియదు, కానీ నీ ప్రేమ నిజమైనప్పుడు నువ్వు చెప్పేది కూడా నిజమయ్యే ఉంటుంది. నేను కూడా అన్నీ క్లియర్గా తెలుసుకోకుండా చాలా తప్పుల మీద తప్పులు చేస్తున్నాను. అవి సరిదిద్దుకోవటానికి జీవితకాలం పడుతుందేమో అని భయంగా ఉంది అని ఆమెను చుట్టుకుని పడుకుంటే సారిక అభి భారంగా ఉన్నాడు, బాధపడుతున్నాడు అని అతని తలను నెమురుతూ ఆమె గుండెల మీద నిద్రపుచ్చింది. కానీ తను ఒక ఆడపిల్లగా, అన్ని కోరికలు ఉన్న మనిషిగా, భర్తలా ఆమె గుండె మీద ఉంటే అది అతని జీవితంలో మరొక ఆడది ఉంది అంటే అంతటి నరకం భరించేదానికంటే చనిపోవటం ఉత్తమం అని ఆమె పరిస్థితిలో ఉన్న వాళ్ళకు అనిపిస్తుంది. కానీ అభి జీవితం సుఖ సంతోషాలతో ఉంటే తాను లేకపోయినా బ్రతికే స్టేజిలో తన్ను తేవాలి అనేది ఆమె ఆశయం. అలా భర్తని గుండెల్లో పెట్టుకుని తన జీవితం ఇలా ఎటూ కాకుండా భగవంతుడు ఎందుకు చేశాడో తెలియక ఏదేమైనా అభితో కొన్ని రోజులైనా తను జీవితానికి సరిపడా అనుభవించిన ప్రేమ అతని కళ్ళ ముందు ఉన్నా ఆమెకు చాలు అనిపించేలా ఆ ప్రేమ ఉండటం కూడా ఒక గొప్పే. నెక్స్ట్ డే హారిక, ప్రవల్లిక ఇద్దరు ఆఫీస్కు వచ్చారు. హారిక తన టేబుల్ మీద కూర్చుంటే అఖిల్, మేడం మిమ్మల్ని సార్ పిఏగా అపాయింట్ చేసుకున్నాడు, ఈ రోజు నుంచి మీరు సార్ షెడ్యూల్ చూడాలి అంటా అనగానే హారిక, నేను అస్సలు ఉండను కాక ఉండను, అవసరమైతే రిజైన్ చేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అన్నది. అఖిల్, ఆ విషయం సార్ దగ్గర మాట్లాడండి మేడం అంటూ వెళ్ళిపోయాడు. హారిక పళ్ళు పటాపటా కొరుకుతూ అభి ఉన్న క్యాబిన్ డోర్ తీసి కనీసం అడగకుండా లోపలికి వచ్చి ఏంటిది అని గట్టిగా అరిచింది. అభి, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నానే పొట్టి రాక్షసి, అందుకే అనుక్షణం నా పక్కన పెట్టుకోవటానికి అన్నాడు. హారిక, నువ్వు పెట్టుకుంటా అనగానే నేను వచ్చేయటానికి కొన్ని రూల్స్ ఉంటాయి, నేనేమి మీకు పిఏగా ఉండటానికి అగ్రిమెంట్ చేయలేదు సో అంటూ పేపర్ చింపేసింది. అభి నవ్వుతూ హారిక దగ్గరికి వచ్చి అక్కడ సోఫా ఉంటే కూర్చొని హారిక చెయ్యి పట్టి తన మీదికి లాగేసుకుని ఆమెను అతని ఒడిలో కూర్చోబెట్టి డ్రెస్ కట్టులో నుంచి ఆమె నడుమును మీటుతూ, నువ్వు పెళ్ళంగా నా పక్కలో ఉంటావు, పిఏగా నా పక్కన ఉంటావు, అభిగాడు తలుచుకుంటే ఏదైనా చేస్తాడు, అవసరమైతే రాత్రికి నీ బెడ్రూమ్లో కూడా ఉంటాను అంటుంటే హారిక, అదేమి నీ బాబుగాడి ఇల్లు కాదు, అయినా మీకు రఘుపతి అంకుల్తో శత్రుత్వం కదా, అతనికి మీరు, మీరు అతనికి శత్రువులు అనేసే వెళ్ళి అక్కడ ఉన్నాను, ఇక ఆఫీసులో కూడా నేనేమి జాబ్ చెయ్యను అంటూ లేస్తుంటే అభి, ఇదిగో నువ్వు వన్ ఇయర్ నాకు పిఏగా నీ ఇష్టంగా రాసించిన అగ్రిమెంటు అంటూ అక్కడ పేపర్ చూపించాడు.
ఆ సైన్ హారికది, కానీ స్టాఫ్ అందరు పెడుతున్నారు, పెట్టమంటేనో అందరితో పెట్టింది, కానీ అది ఒక్కటే స్పెషల్గా ఎలా అని ఆలోచిస్తుంటే అభి అదేలే మన మ్యాజిక్ అంటూ హారికను సోఫాలో పడుకోబెడుతూ ఆమె కాళ్ళు కంప్లీట్గా సోఫాలో పెడుతూ ఆమె మీదికి చేరిపోతూ ఆమె ఎద మీద చెయ్యి పెట్టి ఇందులో నన్ను చేర్చుకుని I love you చెప్పవే, అస్సలు కంట్రోల్గా ఉండలేకపోతున్నా, నైట్ అస్సలు నిద్రపడటం లేదు, అదేంటో టూ ఇయర్స్ అన్నీ తెలిసి కూడా బ్రహ్మచారిలా ఉన్నాను, కానీ నీతో నైంటీ డేస్ ఉన్నాక ఈ థర్టీ డేస్ నరకం అంటే ఏంటో కనిపిస్తుంది, నైట్ నిద్ర రావటం లేదు, డేలో నేను బిజినెస్ చేసుకోనా, నిన్ను పడేసే ఆలోచన చెయ్యనా, కొంచెం పెళ్ళంగా సహకరించవే, రేపు మన పిల్లలకే కదా అని బుజ్జగిస్తూ అన్నాడు. హారికలో ఒక డిఫరెంట్ మనస్తత్వం ఉంది. ఏంటి అంటే అభి అలా చేసినా కానీ తన తప్పు తాను ఒప్పుకుంటే వెంటనే అతన్ని అంగీకరిస్తుంది. కానీ ఆమె పిచ్చి మనసు ఏంటంటే ఆమె తల్లిదండ్రులు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని అతన్ని ప్రాణంగా ప్రేమించాలి. ఆ ప్రేమను అతను వేరే వాళ్ళ వైపు కూడా చూడలేనంతగా ప్రేమించాలి. ఆమె అతనికి సొంతం అనేలా ఆమె మనసు ఎలా ఉన్నదో అతను కూడా ఆమెకు మాత్రమే సొంతం అనే మనసు హారికాది. కానీ అభి జీవితంలో సారిక ఇద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు అంటే అభి మొత్తానికి నా వాడు కాదు, అతని మనసులో సారిక ఉంది. అలా అని సారికానేమి తప్పు పట్టడం లేదు, కానీ అతని మనసు ఆమెది, ఆమెకే పూర్తిగా కాదు కదా. అందుకే అభితో ఉండటానికి ఆమె మనసు అంగీకరించటం లేదు. కానీ అతను చేస్తున్న మాయకి, ఆమె కోసం అతను పడుతున్న తపనకి లొంగిపోయేలా చేస్తుంది. కానీ అది కేవలం బిడ్డ మీద, బిడ్డ కోసమో అతని కోరికల కోసం, అంతేకాని నాపై ప్రేమ లేదు అనేది ఒక రకమైన బాధ. హారిక ఒంటరిగా బ్రతికినా బాధ లేదు, కానీ అభి జీవితంలో అభి మనసులో సారికను తీసుకోలేకపోతుంది. ఆ నైంటీ డేస్ తనకి నరకం అంటే చూపించాడు. ఆమెను ఎంత ప్రేమగా చూసుకున్నాడు ఆమె కళ్ళతో చూసింది. అతని ప్రేమ మొత్తం నాది కాదు అనే ఒక జలసీ కూడా కోపాన్ని పెంచేస్తుంది. అతని మీద ప్రేమను రానివ్వటం లేదు. హారిక అభి చేస్తున్న మాయకు లొంగకుండా, నీ బిడ్డ మీద ప్రేమ, నా శరీరం మీద కోరిక, అంతేకాని నీ మనసులో నా స్థానం ఏమిటి అని అడిగింది. సడన్గా అలా అడగగానే అభి తన మనసులో స్థానము అని చెప్పాలి అనుకున్నాడు. కానీ సారిక కూడా ఉంది కదా, తన ప్రేమ కూడా గొప్పదే కదా, అబద్ధం చెప్పలేక నా మనసులో సారిక ఎంతో ఉందో నీపై అంతే ప్రేమ ఉంది అన్నాడు. హారిక పిచ్చిదానిలా నవ్వుతూ, నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నారు, రెండు సంవత్సరాలు కాపురం చేశారు, ఇప్పటికి కూడా తను లేకుండా మీరు బ్రతకలేరు, నా కోసం తనని వదిలేసి వస్తారా అన్నది.
అభి ఒక్కసారిగా లేచి కూర్చుని షాక్ అయిపోయాడు. హారిక సర్దుకుని కూర్చుని, మీ మనసులో స్థానం నాదేంటంటే మీకు పడక సుఖాన్ని ఇవ్వటానికి, నేను బిడ్డని కని కనిచ్చే మీ ఇంటికి వారసత్వం పెంచుకోవటానికి. రేపటి రోజు ఆ బిడ్డ పుట్టినా కానీ దానికి పాలు మాత్రమే నేను ఇస్తే నీ పెళ్ళం మీ ఇద్దరి బిడ్డగా పెంచుతుంది. ఆ ఊహకే నేను అబార్షన్ చేయించుకుందాం అనుకున్నా కానీ నేను మీ ఇంటికి వచ్చేది లేదు, నా బిడ్డని మీ భార్య పెంచేది లేదు అంటూ లేచి వెళ్ళిపోయింది. అభికి సారికాని అలా అంటుంటే ఎందుకో తీసుకోలేకపోయాడు. మామూలుగా అక్కడ హారిక కాకుండా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని చంపి పాత్ర పెట్టేవాడు. కానీ సారిక పరిస్థితి చూసి కూడా హారిక అలా మాట్లాడుతుంటే అతనికి ఎందుకో ఆలోచించటానికి కూడా బాధగా అనిపించింది. ప్రవల్లిక అఖిల్ ఎటువైపు వెళ్తున్నాడో చూసి ప్రవల్లిక గబాగబా వెళ్ళింది. అఖిల్ని ఎవరు చూడకుండా పక్కకు లాగింది. అతని మీదికి వాలిపోతూ, ఏంటి ఇంకా నాపై ప్రేమ పుట్టదా నీకు అన్నది. అఖిల్, మేడం ఒక ఆడపిల్ల ఇలా కరెక్ట్ కాదు, అందులో మీకు గతంలోనే చెప్పాను నీకు నాకు సెట్ అవ్వదు అని అంటుంటే ప్రవల్లిక, మా పెద్దన్నయ్యకు మా నాన్న శత్రువు అని నువ్వు నన్ను దూరంగా ఉండమంటున్నావు, నీ స్నేహం గొప్పదే కానీ నా ప్రేమను గుర్తించలేరా అన్నది. అఖిల్, చూడు ప్రవల్లిక, నీ ప్రేమను గుర్తించి నిన్ను పెళ్లి చేసుకుని వాడికి దూరమయ్యి నీ మీ ఇంటి అల్లుడిగా నేను ఉండలేను. అది ఎంత మోసమో నీకు కూడా తెలుసు. అందుకే నాపై ఏ ఆశలు పెట్టుకోవద్దని నీకు గతంలోనే చాలాసార్లు చెప్పాను అంటుంటే ప్రవల్లిక, అఖిల్ మా నాన్నగారు మా అన్నయ్య కలిసిపోతే అప్పుడైనా ఓకే చేస్తావా అని బాధగా అడిగింది. అఖిల్, అభి ఓకే చేస్తే ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంటే ప్రవల్లిక, అయితే సిద్ధంగా ఉండు మన పెళ్ళికి అన్నది. అఖిల్ కనుబొమ్మలు ముడిచేస్తూ పిచ్చి కలలు కనకు అన్నాడు. ప్రవల్ ప్రవల్లిక, హలో సార్, ఒకప్పుడు మా అన్నయ్య కాదు ఇప్పుడు చాలా మారాడు. అయినా నేను ఈ ఆఫీసులో ఉన్నానని తెలిసి నాతో కూడా అగ్రిమెంట్ చేయించుకున్నారు అంటే నీకు అక్కడ అర్థం కావటం లేదా అంటుంటే అఖిల్, పిచ్చి దానిలా మాట్లాడకు, వాడు నిన్ను చెల్లిగా ఏమీ స్వీకరించలే, అయినా నిన్నొక్కదాన్ని పర్టికులర్గా తీసేస్తే నీతో పాటు హారిక కూడా వెళ్ళిపోతుంది అని హారిక కోసం భరిస్తున్నాడు, తెలుసు కదా వాడికి మీ నీడ అంటేనే పడదు అంటుంటే ప్రవల్లిక, మా నీడ పడకున్నా హారిక మా ఇంట్లో ఉంటుంది అంటే భరిస్తున్నాడు కదా, లేకపోతే హారికనే అభి అన్నయ్య మా ఇంట్లో ఉంచవలసిన అవసరం లేదు, ఏదో ఒక తీరుగా తనను లాక్ చేసుకోవచ్చు, ఎక్కడ ఎక్కడైనా పెట్టవచ్చు. మా నీడ మా అన్నయ్యకు అవసరం లేదు, కానీ అతని నీడకి మేమందరం వెళ్ళే రోజు దగ్గరలోనే ఉంది, మన పెళ్ళి కూడా దగ్గరలోనే ఉంది. నీ మనసులో ప్రేమ నువ్వు అలా పెట్టుకున్నా నేనైతే పెట్టుకోలేను, ఎందుకంటే నేను చాలా లాభైపోతాను, నా ప్రేమ చాలా విశాలమైనది, నీకెంత పంచుతున్నానో అందరికీ చెప్పేస్తాను, కాకపోతే ఫస్ట్ చెప్పాల్సింది మా పెద్దన్నయ్య కదా, ఆ ఛాన్స్ కోసం చూస్తున్నా. మా అన్నయ్యకి ఒక్కడికి చెప్తే చాలు, అందరికీ చెప్పినట్టే, మన పెళ్ళి అయినట్టే, చూస్తూ ఉండు అంటూ వెళ్ళిపోయింది.
అఖిల్కి ప్రవల్లిక ఎప్పటి నుంచో తెలుసు, ఎప్పుడో ప్రపోజ్ చేసింది. కానీ అభి గురించి తెలిసి, అతని పరిస్థితి తెలిసి ప్రవల్లికకి ఆశలు పెంచలేక తన మనసులోనే ప్రేమను కూడా సమాధి చేసుకుని సైలెంట్గా ఉంటున్నాడు. కానీ ఇప్పుడు ప్రవల్లిక మా పెద్దన్నయ్యకి చెప్తాను అనే అంత ధైర్యం చేస్తుంది అంటే అసలు వీడెలా తీసుకుంటాడో ఏమో, ఇది ఒక రకమైన భయంలో పడిపోయాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళిన అభి సారిక వడిలో పడు తలపెట్టి, మనం ఇక్కడి నుంచి దూరంగా ఎటైనా వెళ్ళిపోదామే, నాకు ఈ ఊళ్ళో ఉండాలనిపించటం లేదు, ఈ ఊర్లో ఎటు చూసినా నాకు మనశ్శాంతిగా అనిపించటం లేదు, నీతో ఉంటే ప్రశాంతంగా ఉంటాను అని బాధపడుతుంటే సారిక, ఏమైంది అభి, నా దగ్గర చెప్పుకోలేని విషయాలా అంటే అభి, ఏమీ లేదు, నీకు దూరమైపోతానేమోనని భయంగా ఉంది అనగానే సారిక నవ్వుతూ, ఏంటి నీ చిన్నపిల్లం ఏదో నీ మనసును గట్టిగానే దెబ్బ కొట్టింది అనుకుంటా అన్నది. అభి హారిక అభిప్రాయం చెప్పగానే సారిక నవ్వుతూ, అమ్మాయి ప్లేస్లో నేను ఉన్నా అలాగే ఆలోచిస్తాను అభి, నువ్వే ఆమె అభిప్రాయం తప్పు అనేలా నాకిద్దరికీ ప్రేమ పంచే అంత ఉంది అని చెప్పాలి, కానీ ఇలా భయపడిపోతావా అని ఆ రోజు కూడా సారిక తన గుండెల్లో అభిని పెట్టుకుని ఎన్నో చెప్పింది. సారిక అభి జీవితం కోసం అతని జీవితం నుంచి తప్పుకోవటానికి సిద్ధం, కానీ అభి సారిక లేకపోతే బ్రతకలేడు. ఇటువంటి సంఘర్షణలో నుండి సారిక హారికని ఎలా చేరగలడు? హారికకి రఘుపతి పెద్ద కొడుకు అభి అని తెలిస్తే హారిక ఏ నిర్ణయం తీసుకుంటుంది? ఇలాంటి ఉత్కంఠభరితమైన సన్నివేశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. మీ సపోర్ట్ ఇంకొంచెం ఉంటే డైలీ ఇస్తాను.